హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Shanthisri456 అండి. అందరు బాగుండాలి, అందులో మాత్రం నేను ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏం లేదండి, ఈరోజు మదర్స్ డే కదా! మదర్స్ డే రోజు కొంచెం మా మమ్మీ గురించి చెప్పుదాము. అమ్మ గొప్పతనం గురించి నాకు తెలిసిన కొన్ని ముచ్చట్లు చెప్పుదామని ఈ వీడియో అయితే తీస్తున్నానండి. ఏంటి అనంటే అసలు అమ్మ అంటే ఈ సృష్టిలో అసలు గొప్పతనం, అమ్మని మించిన దైవం లేదు. ఫస్ట్ మనకు పరిచయం చేసిందే మమ్మీ. మన ఫ్యామిలీ మెంబర్స్‌నైనా, మనకు బయటి వాళ్ళనైనా, ఇంట్లో వాళ్ళనైనా మనకి ఈ సృష్టిని పరిచయం చేసిందైనా అమ్మే కదా! అమ్మ గురించి ఎంత చెప్పినా కూడా తక్కువేనండి. నేనేమో ఎక్కువ చెప్తానని ఈ వీడియో తీస్తలేను. నాకు తెలిసిన కొన్ని ముచ్చట్లు మా అమ్మ గురించి, నాకు తెలిసిన మా అమ్మలాగా ఇంకా నన్ను ఎవరెవరు చూసుకుంటారు, మా ఫ్యామిలీ మెంబర్స్ నన్ను తల్లిలాగా చూసుకునే వాళ్ళ గురించి ఒక చిన్న వీడియో చేద్దామని చేస్తున్నానండి. ప్లీజ్ వీడియో నచ్చితే ఫస్ట్ లైక్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మన ఛానల్ నేమ్ వచ్చేసి Shanthisri456 channel. First అయితే ఒక లైక్ చేయండి. మదర్స్ డే అందరికీ మళ్ళొకసారి హ్యాపీ మదర్స్ డే అండి. మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. అసలు అమ్మ గొప్పతనం అనేది మనం అమ్మ అయ్యేంత వరకు కూడా తెలియదండి. అమ్మ ప్రేమ, మన మీద అమ్మ ప్రేమ ఎలా ఉంటుందనేది మనం తల్లయినాక మన పిల్లల మీద చూపిస్తూ ఉంటే ఆ ప్రేమ అనేది మనకు తెలుస్తుంది. మా మమ్మీ నా మీద ఇంత ప్రేమ చూపించేదా, మా మమ్మీ నన్ను ఇట్లా చూసుకునేదా, మా అమ్మ నన్ను ఇట్లా నేనైతే అమ్మ అనను, మమ్మీ అనను, అమ్మ అనే పిలుస్తాను. మా అమ్మ ఇట్లా చూసుకునేదా నన్ను, నేను మా అమ్మను ఇలా అనేదాన్ని, అమ్మ నీకేం తెలుసు, నీకేం తెలుసు అని అనేదాన్ని. మా అమ్మ ఇట్లా చూసుకునేదా, నేను నా పిల్లల్ని ఎంత కేర్గా చూసుకుంటున్నా, నా మమ్మీ నన్ను కూడా అంత కేర్గా చూసుకునేదా అనేది అనిపిస్తుందండి. మా అమ్మ గురించి చెప్పాలంటే అసలు మా అమ్మ ఒక ఫ్రెండ్ అనుకోవాలి. ఫ్రెండు, మదరు, అన్ని కేటగిరీస్ అయితే అన్ని కూడా కంప్లీట్ చేసింది మా అమ్మ నా విషయంలో అయితే. ఒక విషయంలో తప్పు ఒప్పు అని కాదండి. దండించే కాడ దండించేది, తిట్టే కాడ తిట్టేది, ప్రేమ చూసుకునే కాడ ప్రేమ చూసుకునేది, కొట్టేటప్పుడు కొట్టేది. కొట్టకుండా అయితే పెంచలేదు మా అమ్మ నన్ను. కొట్టింది మా అమ్మ. మా అమ్మ కొట్టలేదని చెప్పను. మా అమ్మ కొట్టేది. నేను అల్లరి పనులు చేసేదాన్ని. ప్రతి పిల్లలు అల్లరి చేస్తారు, ప్రతి మమ్మీ కొడుతుంది. నేను కూడా నా పిల్లల్ని కొట్టేదాన్ని. కొట్టేది, కొట్టి మళ్ళీ నాతోటి మా మమ్మీ మాట్లాడేది. నువ్వు నాతోటి మాట్లాడకపో, నువ్వు నన్ను కొట్టినావు, నువ్వు నాతోటి మాట్లాడకు అని నేను మా మమ్మీని అనేది. ఇప్పుడు నా పిల్లల విషయంలో కూడా నాకు కూడా అదే అనుభవం అవుతుంది. ఎందుకో మళ్ళీ మా మమ్మీ అయితే నేను అన్నం తినకపోతే నా కాళ్ళు మొక్కి మరీ అన్నం తినబెట్టేది. నాకైతే ఆ విషయం ఇప్పటికీ గుర్తుకొస్తది. ఊక చెప్తుంది మా మమ్మీ, మా ఆయనతోటైనా మా అత్తమ్మ వాళ్ళతోటైనా, నా బిడ్డ బాగా రేషం గలది, రేషం ఉంటది, దానికి రేషం ఎక్కువ, ఒక మాట అంటే పడది, మాట అంటే పడది అని చెప్పేది. నాకైతే ఈ విషయం ఇప్పటికీ గుర్తుకొస్తది. అసలు మా అమ్మ గురించి చెప్పాలంటే ఇంతవరకు నేను ఒక్కదాన్ని కూడా ఎటు వెళ్ళలేదండి. నిజం చెప్పాలంటే మా ఆయనే చిన్నప్పటి నుంచి వెళ్ళి మా అమ్మ నన్ను ఒక్కదాన్ని ఎటు పంపించలేదు. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా మా మామయ్యలు వచ్చి తీసుకుపోయేది. మా తాత నన్ను సమ్మర్ హాలిడేస్ ఇవాళ కంప్లీట్ అయింది అనుకోండి, ఇవాళ సాయంత్రమే వచ్చి తాత మనం ఇప్పుడే పోదామని అనేదాన్ని. అప్పుడైతే మా తాత వాళ్ళ ఇంటికి అసలు బస్సులు ఎక్కువ ఉండే, ఇప్పటికీ కూడా ఎక్కువ ఉండే అటు సైడ్ బస్సులు. మొన్న మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను చూడండి, ఇప్పటికీ కూడా బస్సులు అయితే ఎక్కువగా ఉండే. రోజు నైట్ ఒక సర్వీస్ ఉండేది 7 వరకు. మేమైతే మా అమ్మమ్మ మామ వాళ్ళైతే కరీంనగర్ అవతల, మండలపల్లి, జమ్మికుంట సైడ్ పోయేది. అక్కడి నుంచి అటు పోయే వరకు మనకు సర్వీస్ అందదంటే, వద్దు తాత మనం ఇప్పుడు పోయేదానని చాలా మారామం చేసేదాన్ని. నాకు సమ్మర్ సెలవులు, హాలిడేస్ అంటే ఎంత ఎనర్జీ వచ్చేదో. నేను మా అమ్మమ్మల ఇంటికి పోవాలి, నాకు ఫ్రీడమ్, అక్కడ ఫ్రీడమ్ దొరికేది. ఇక్కడ మమ్మీ అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని పాటించేది. మా మమ్మీ అలా చూసుకునేది. అంటే దేని గురించి, నా గురించి, నా కేర్ గురించి అని ఇప్పుడు అర్థమవుతుంది నాకు. మా మమ్మీని చూస్తే నాకైతే ఇప్పటికీ కూడా భయం అండి. నేను పెళ్ళయ్యేంత వరకు మా అమ్మని చూస్తే 100% భయపడేదాన్ని. పెళ్ళి అయిపోయినాక ఇప్పుడు కొంచెం కొంచెం ఒక 50% ఉందనుకోండి. ఇప్పుడు కూడా ఒక్కొక్కసారి బుజ్జి అని అనగానే భయపడతాను. భయపడనని కాదు, భయపడతాను. ఒక 50% ఏందమ్మా ఇంకా భయపెట్టించుకుంటావా నువ్వు నన్ను, నా బిడ్డ నాకు నా అయితే ఉన్నది, ఇంకా నేను భయపడన్నా అది అని అంటాను. మా అమ్మ కొంచెం తెలిసి చదువుకోలేదు మా మమ్మీ, చదువుకునే ఎడ్యుకేషన్ పర్సన్ కాదు. చదువుకొని కొన్ని మాటలు మాట్లాడి నీకేం తెలుసమ్మా నువ్వేం మాట్లాడుతున్నావు అని నేను అనగానే మా మమ్మీ కూడా కొన్నిటికి సరే తీ నా బిడ్డ తెలిసి వచ్చింది కదా అని మాట్లాడుతుంది. ఈ రోజు మా మమ్మీ గురించి చెప్పడానికి కారణం ఏంటంటే, మా మమ్మీ గురించి అసలు నాకు నేను అమ్మ అయినాక నా పిల్లల విషయంలో ఎలా ఉండేదన్నో మా మమ్మీ కూడా నా విషయంలో అలా ఉండేది అని ఇప్పుడైతే అనిపిస్తుంది. అంత కేర్ తీసుకునేది. నాకైతే మా అమ్మ అసలు బట్టల విషయంలో చిన్న లోటు కూడా చేసేది కాదు. బట్టలు, కమ్మలు, ముక్కు పుడకలు ఇవి కూడా ఒక్కొక్కరిని చూస్తే అయితే నాకు మా మమ్మీ నన్ను ఇంత మంచిగా పెంచిందా. మా మమ్మీ వాళ్ళకి ఎక్కువ ఆస్తి పాస్తులు అనేటివి ఏం లేవండి. వాళ్ళు రెక్కల కష్టం చేసుకుని బతికే వాళ్ళు మా మమ్మీ మా డాడీ వాళ్ళంతా. కానీ నన్నైతే ఒక యువరాణి లెక్క, ఒక మంచి అది ఎట్లా అంటే ఉన్న పర్సన్ ఉన్న ఇంట్లో ఎలా ఉడతారో అలా అయితే సాదేది నన్ను. ఒక్కొక్కరు అయితే కొన్ని కమ్మలు పెట్టుకునేటోళ్ళు కదా. మా మమ్మీ నాకు అప్పుడు ఆ దినానైతే 90s, నేను 90 కిడ్స్ అనుకోండి. ఆ దినాన నాకు కమ్మలు చేయించింది, 2 జతల కమ్మలు చేయించింది అప్పుడు ఆ దినాన. ముక్కు పుడకలు 2, బట్టలు అయితే అసలు ఏ సమ్మర్ లో అయితే సమ్మర్, అది వింటర్ అయితే వింటర్, ప్రతి పండుగకి 2 డ్రెస్సులు కొనిచ్చేది. మా మమ్మీ నన్ను మంచిగా చూసుకు. ఇప్పుడు నా బిడ్డ, నిజం చెప్పాలంటే నా బిడ్డకు నేను కుడుతున్న బట్టలు గాని మా అమ్మ నాకు అప్పుడు కుట్టించేది. నా పెళ్ళైనాక నా కొడుకు నా బిడ్డ పుట్టేంత వరకు కూడా నా బ్లౌజులు మా మమ్మీ కుట్టించేది. నా బిడ్డ పుట్టినాక నేను మిషన్ నేర్చుకున్నాను కానీ అంతవరకు దాకా మా మమ్మీ నాకు బ్లౌజులు కుట్టించేది, చీరలు తెచ్చేది. ఇప్పటికీ కూడా చీర తెచ్చిందండి. మొన్న నా పెళ్లి రోజు అయితే మా మమ్మీ నాకు చీర కొనిచ్చింది. ఆ చీర అయితే కట్టుకోలేదు కొన్ని ఆ రోజైతే మేము పెళ్లి రోజు చేసుకోలే కానీ ఆ చీర ప్రతి పెళ్లి రోజుకు చీర కొనిస్తుంది, ప్రతి దసరాకు చీర కొనిస్తుంది. ఇంకెప్పుడన్నా మమ్మీతో నేను షాపింగ్కి వెళ్ళామనుకో, ఈ చీర నీకు బాగుంటుంది తీసుకుంటే, ఎందుకమ్మా నాకు ఉన్నాయి అని నేనంటే మా అమ్మ అంటుంది, ఎందుకు తీసుకో నీకు మంచిగా ఉంటావు, నువ్వు బాగుంటావు, నీ చీర కట్టుకుంటే మంచిగా ఉంటావు అని మా మమ్మీ చెప్తుంది. వద్దమ్మా డబ్బులు లేదు, నేను కొంచెం పిసినారిని అనుకోండి, చాలా పిసినారిని, కొంచెం కాదు, అనవసరం డబ్బు ఖర్చులు అయితే పెట్టాను. మా మమ్మీ అయితే మా మమ్మీ మంచిగా ఉంటుంది క్లాస్ లుక్ లో, నాకు కూడా క్లాస్ గా బట్టలు అయితే కొనిస్తుంది. మమ్మీ పిక్ అయితే యాడ్ చేస్తాను, మమ్మీ నేను నా కూతురు దిగిన పిక్స్ అయితే యాడ్ చేస్తాను వీడియోలో చూడండి. అలా చూసుకునేది నన్ను మా మమ్మీ. బట్టల విషయంలోనైనా బంగారం విషయంలోనైనా ఏ విషయం నాకైతే మంచిగా చూసుకుని ఇంటర్ వరకు అయితే కంప్లీట్, ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు అయితే నన్ను చదివిపించింది మమ్మీ. తర్వాత మా మామయ్యలు చూసిన సంబంధం మంచి సంబంధం అని మంచి ఇంట్లోకే ఇచ్చింది. మమ్మీ తర్వాత ఫస్ట్ నాకు ప్రేమ అంటే మమ్మీ, మమ్మీ తర్వాత అమ్మమ్మ, అమ్మమ్మ తర్వాత నేను ప్రేమగా చూసుకునేది మా అత్తమ్మలు, అంటే మా మేనమామ భార్యలు. నన్ను మా మేనమామ ముగ్గురు అత్తమ్మలు, నాకు ముగ్గురు మామయ్యలు. మా మామయ్యలు ఒక తన కూతురు లెక్క, నాకు ఒక తండ్రి లెక్క అన్నట్టు. మా అమ్మమ్మ తర్వాత మా అత్తమ్మలు నేను చిన్నగున్నప్పుడు ఆడికి అమ్మమ్మ వాళ్ళ ఇంటికెళ్ళాను చూడండి. చాలా ప్రేమగా చూసుకునేవాళ్ళు. తనకు వాళ్ళకు పుట్టిన బిడ్డ లెక్కనే చూసుకునేవారు. ఇప్పటికి వెళ్ళిన నేను మొన్న అమ్మమ్మ వాళ్ళ ఇంటికెళ్ళాను చూడండి. వాళ్ళంత ప్రేమ చాలండి. ఆ ప్రేమ చాలు. నాకేమో బంగారము, వెండి, చీరలు పెట్టాలని నాకు ఏం ఆశ లేదు. ప్రేమగా ప్రశాంతి అని ప్రేమగా పలకరించి తినడానికి మా మామయ్య వాళ్ళు ఇద్దరుండే. తిందురా తిందురా, చాయ్ తాగుతురా చాయ్, ఒకరికి మించి ఒకరు అడిగి అదే ఒక పెద్ద గొప్పతనం. అంత ప్రేమ సరిపోతుంది నాకు. మా అమ్మమ్మ తర్వాత మా అత్తమ్మలు. మా అత్తమ్మ తర్వాత నేను ఇంటర్ సెకండ్ ఇయర్ అయితే చదువుకున్నాను కదా! చదువుకున్న తర్వాత మళ్ళీ నాకు అంత ప్రేమను అమ్మ, అమ్మమ్మ, అత్తమ్మల తర్వాత మా అత్తమ్మ. మా అత్తమ్మ అంటే మా ఆయన వాళ్ళ అమ్మండి. మా అత్తమ్మ దొరకడం నాకు ఒక అదృష్టమే అనుకోవాలి. ఎంత అంటే మా మమ్మీ స్థానమే అనుకోండి ఇగ. మమ్మీ స్థానం అయితే ఎవరికి ఇయ్యలేం కదా! అమ్మ స్థానం ఎవరికి ఇయ్యలేం. అమ్మతోటి సమానమే అనుకోండి మా అత్తమ్మ. మా అత్తమ్మ అంత మంచిది. చాలా అంటే చాలా మంచిది. నేను సెకండ్ ఇయర్ వరకు మా మమ్మీ నన్ను ఎలా అర్థం చేసుకొని పెంచి, నా కష్టము, నా సుఖము ఎలా అర్థం చేసుకొని, నన్ను ఎట్లా అర్థం చేసుకుందో, మా అత్తమ్మ నా పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నన్ను అలానే అర్థం చేసుకుందండి. అసలు మా అత్తమ్మతోటి నేను గొడవ పడిన రోజులు లేవు. మాట్లాడని రోజులు అనేటివి లేవండి. చాలా అంటే చాలా మంచిది మా అత్తమ్మ, ఒక తల్లిలాగా. అసలు నేను ఆమె రుణం తీర్చుకుంటానో లేదో అనైతే అనిపిస్తది ఒక్కొక్కసారి అయితే. నన్నే కాదండి, పిల్లలను కూడా బాగా చూసుకుంటుంది. వాళ్ళ కొడుకులను కూడా బాగా చూసుకుంటుంది. మా అత్తమ్మకైతే అమ్మాయిలు లేరు. ముగ్గురు అబ్బాయిలే. నన్నే కాదండి, మా తోటి కోడళ్ళని కూడా చాలా బాగా చూసుకుంటుంది. నన్ను ఒక్కదాన్ని చూసుకొని, వాళ్ళని చూసుకున్న ఆమె తర్వాత మా అమ్మ తర్వాత అమ్మ స్థానం అనంటే మా అత్తమ్మదే. మా అత్తమ్మ అంత బాగా చూసుకుంటుంది. నాకైతే ప్రతి పనిలో హెల్ప్ అవుతుందండి. నా ఆరోగ్యం మంచిగా లేనప్పుడు నేనింత ఇప్పుడు మీకు కనిపించే ప్రశాంతిని వేరండి. అది యూట్యూబ్ స్టార్ట్ చేసినంక అంత ముందుకు ప్రశాంతి వేరు. నేను చాలా అంటే చాలా అంటే చాలా బాధలు పడ్డాను. ఆరోగ్య విషయంలోనైనా, ఎల్లనైనా చాలా బాధలు పడ్డాను. ప్రతీది అమ్మ అని తోడు ఉండి మా అమ్మ నాకు చాలా హెల్ప్ చేసింది. మా అత్తమ్మ కూడా చాలా అంటే చాలా హెల్ప్ చేసిందండి. అమ్మను మర్చిపోలేను. అత్తమ్మను కూడా మర్చిపోలేను. అంత బాగా హెల్ప్ చేశారు. నన్నైనా, నా పిల్లలనైనా కూడా నేను ఏమైతానో అనేది వాళ్ళైతే చాలా బాధపడ్డారు. మా అమ్మనైతే ఎన్ని సార్లు ఏడ్చిందో అసలు. మా అత్తమ్మ అయితే లోపల బాధ ఉంటుంది కానీ పైకి చెప్పుకోదండి. చాలా సిన్సియర్ మా అత్తమ్మ. మా అమ్మ అయితే పడబడ పడబడ బయటికి చెప్పేస్తది. లోపల దాచుకోదు. మా అత్తమ్మ రివర్స్. మా అత్తమ్మనేమో లోపల దాచుకుంటుంది. బయటికి చెప్పదు పాపం ఆమె. మా అత్తమ్మ అయితే నేను నా హెల్త్ మంచిగా లేనప్పుడైతే మా అమ్మ అయితే ఎంత ఏడ్చేదో ఏడ్చేది. కానీ నా ముందట ఏడ్చేది కాదు. నాకు ధైర్యం చెప్పేది. "నీకేం కాదు. నువ్వు మంచిగుంటావు. మా అమ్మ చాలా పూజలు చేస్తది. ఎన్ని పూజలు చేస్తదో. నేను నమ్మిన దేవుడు నన్నేం చెయ్యడు. నువ్వు నాకేం కాదు. నీకు నిన్ను మంచిగా చూసుకుంటారు. నేను దేవుడు కాపాడతాడు. నిన్ను దేవుడు కాపాడతాడు." నిజంగా నన్ను దేవుడు కాపాడిండు చెప్పాలనంటే. నేనైతే ఎంత బాధపడానో మా అమ్మ అయితే హ్మ్. మా అమ్మ చెప్పలేను. మా అమ్మ కూడా మస్తు బాధపడింది. మా అత్తమ్మ కూడా చాలా బాధపడింది. నాకనిపిచ్చేది. మా పిల్లలు ఒక విషయం రియల్గా చెప్తున్నాను, ఇప్పుడు కూడా చెప్పిన అన్ని రియల్సే. నాకేంటంటే నాకు కష్టం వస్తే మా మమ్మీ, మా అత్తమ్మ ఆదుకోవడానికి ఉన్నారు. నాకేమన్నా అయితే నా పిల్లల్ని ఎవరు చూసుకోవాలని చాలా ఏడ్చేదానండి. అమ్మ అంటే అలా ఉంటుంది. అందుకే చెప్పలేను అమ్మ ప్రేమ గురించి అయితే ఎవరికి ఏం చెప్పలేను. చాలా అంటే చాలా బాధేసింది. అంత అమ్మ అయితే చాలా దేవుళ్ళకు మొక్కింది. నేను కూడా, నాకు కూడా ఇష్టమైన దేవుడు వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నాను. ఏ దేవుని దయవలనో ఇప్పుడైతే బాగానే ఉన్నాను అనిపిస్తుంది. నా పిల్లల కష్టం వస్తే నేను చూసుకోవాలి కదా దేవుడా, నన్ను బతికించి దేవుడా, నేను మంచిగా ఉండాలని నేను చాలా సార్లు మొక్కుకున్నాను. దేవుడైతే నన్ను ఇప్పుడైతే బాగానే ఉంచాడండి. మీ ముందుకు వీడియోస్ తీయాలని, మీకు నా వీడియోస్ చూపించాలని కావచ్చు. అప్పుడైతే చాలా ఏడ్చేసాను. అట్లా మమ్మీ ఉండాలి కంపల్సరీ. ఒకటి ఏంటంటే ఒకటి శాస్త్రం ఉంది, ఏనుగంత తండ్రి పోయి ఎలుక పిల్లంత తల్లి ఉండాలని ఊకే అంటారు. పక్కనున్న వాళ్ళు అంటారు, మా అత్తమ్మ కూడా అంటుంది, మా మమ్మీ కూడా అంటుంది. తండ్రి లేకుండా ఏం కాదు కానీ తల్లి ఉండాలి. ఇంటింటికి పోయి కొంగు అడకచ్చుకొని భిక్షం అడకచ్చుకొని అయినా పిల్లల్ని సాధగలుగుతుంది, తల్లి ఉండాలి. ఏనుగంత తండ్రి పోయి అన్న ఎలుక పిల్లంత తల్లి ఉండాలని అట్లా వాళ్ళు చెప్పేటోళ్ళు అనిపిస్తుంది నాకు. అప్పుడైతే బాగా బాధ అనిపించింది, నా పిల్లలు ఏమవుతారో, నా పిల్లలు ఎట్లుంటారో అని చాలా బాధపడ్డాను. దేవుని దయ వల్ల నేనైతే మంచిగానే ఉన్నాను ఇప్పుడు. చెప్పాలండి, మమ్మీ గురించి చెప్పింది కదా, మమ్మీ గురించి, అత్తమ్మ గురించి, నా బిడ్డ గురించి, నా కొడుకు గురించి. నా పిల్లలంటే ఇక నన్ను బాగానే చూసుకుంటారు. మా ఇంట్లో అందరు బాగా చూసుకుంటారండి. నేను లక్కీ పర్సన్నే, చాలా అంటే చాలా లక్కీ పర్సన్. మా మమ్మీ, మా తమ్ముడు అయితే నన్ను వానికి ఒక కన్న కూతురు లెక్క, నేను నా కూతురు లెక్క చూసుకుంటాడు నన్ను మా తమ్ముడు. వానికి అమ్మ తర్వాత నేనే మా తమ్మునికి. మా తమ్ముడు నన్ను మంచిగా చూసుకుంటాడు. మా నాన్న అయితే ఇక చెప్పలేను, మా నాన్నకి నేను ఒక తల్లి లెక్కనే. నన్ను అయితే నేను నా అంత లక్కీ పర్సన్ లేదనిపిస్తుంది నాకు. ఆస్తులు, బంగారము ఇవన్నీ ఏవి అవసరం లేదు. ఉంది నాకు, లేదని కాదు. నాకు బంగారం ఉంది, నాకు సరిపడంత బంగారం ఉంది, నాకు సరిపడంత ఆస్తి ఉంది, నాకు అదే చాలు. అందరి ఆదర అభిమానాల ఆప్యాయత ప్రేమ, అంతకు మించిన ఆప్యాయత ప్రేమ మాత్రం నాకుంది. అమ్మమ్మ వాళ్ళ తరపు నుంచి, అత్తమ్మ వాళ్ళ తరపు నుంచి వెళ్ళి, మా అత్తమ్మ వాళ్ళ తరపు నుంచి నన్ను అందరూ బాగా చూసుకుంటారు. మా అత్తమ్మ వాళ్ళ యారాలు చిన్నత్తమ్మ కూడా నన్ను బాగా చూసుకుంటారు. అందరూ బాగా చూసుకుంటారు. మా మరుదులు, మా యారాలు, మా పిల్లలు, మా యారాల వాళ్ళ పిల్లలు, మా తోటి కోడళ్ళు సహా, మా తోటి కోడళ్ళు, మా చిన్నత్తమ్మ వాళ్ళ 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 మా అక్కడ వాళ్ళ తరపు నుంచి వెళ్ళి అక్క చెల్లెళ్ళు నన్ను చాలండి. నేను మంచిదాన్నో చెడ్డదాన్నో వాళ్ళకే అర్థమవుతుంది. వాళ్ళే నన్ను అందరు మంచిగా చూసుకుంటారు. అమ్మ ప్రేమను కూడా చూపిస్తారు. ఫస్ట్ ప్రేమ అమ్మ, తర్వాత అమ్మమ్మ చూసుకునేది చిన్నప్పుడు. చిన్నప్పుడు అమ్మమ్మ తర్వాత అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ అత్తమ్మ వాళ్ళు చూసుకునేది. మా ఇంటికి వచ్చినాక మా అత్తమ్మ కూడా నన్ను తల్లి కంటే ఎక్కువగా చూసుకుంటుంది. అంత మంచిది మా అత్తమ్మ. మా ఆయన మంచోడు, మా పిల్లలు మంచోళ్ళు, అందరూ నన్ను ప్రేమగా చూసుకుంటారు. ఎటు అసలు నేను బయట నన్నైతే ఇంతవరకు కూడా బయటికి ఒక్కసారి కూడా ఒంటరిగా పంపించలేదు. అమ్మ, మా ఆయన, మా పిల్లలు ఎవరన్నా ఒకరైతే వస్తారు, లేకపోతే తోడు ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ తోటి వస్తాను. అంత కేర్గా చూసుకుంటారు.
మా మమ్మీకి అయితే నేను మా మమ్మీ రుణము, మా అమ్మమ్మ అంటే లేదండి, మా అమ్మమ్మ చనిపోయింది. మా మమ్మీ రుణమును మా అమ్మమ్మ రుణం అయితే తీర్చుకోలేకపోయినా నేను. మా అత్తమ్మ రుణం, వీళ్ళిద్దరి రుణాలు తీర్చుకుంటానో లేక ఇక నేను చెప్పలేను. ఏమైతుందో అంత దేవుని దయ. ఓకేనా? అందరికీ మరొకసారి హ్యాపీ మదర్స్ డే. ఇట్లా మాట్లాడుతూ ఉంటే ఇంకా ఎంతోసేపు మాట్లాడుతుంది. ఇప్పటికే వీడియో 50 సెకండ్స్ పైన అయిపోయింది. దీన్ని కొంచెం స్పీడ్లో పెట్టి కొంచెం తగ్గించి వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఓకేనా? బాయ్. మరి ఇంకేమన్నా వీడియో కింద మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.